ఈ వీడియోని చూసే ముందు మా 9 రోజెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని latest updates కోసం పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి.
అంబానీ పుణ్యమా అని ఒక 365 రోజుల పాటు ఉచిత కాల్స్, ఉచిత మొబైల్ నెట్వర్క్స్ ఇష్టం వచ్చినట్టు తనివి తీరా వాడుకున్నారు jio కస్టమర్స్. వాళ్ళు వాడుకోవడమేనా, పక్కనున్న వాళ్లకు కూడా డేటా లేకపోతే వీళ్ళు దానవీర శూరకర్ణలాగా రోజుకి ఒక ఇద్దరు ముగ్గురు వరకు మొబైల్ డేటాని షేర్ చేసి వీళ్ళు క్రెడిట్ కొట్టేసేవాళ్ళు. పోయేదేముంది, వాళ్ళ జోబులో అయితే రూపాయి పోదు కదా. అయితే ఈ jio సిమ్ తీసుకోవాలంటే సిమ్ కార్డ్ కోసం ఆధార్ కార్డు ఇచ్చే ఉంటారు కదా. ఇప్పుడు ఆ ఆధార్ కార్డు వివరాలన్నీ బహిర్గతమయ్యాయి. magicpack.com అనే వెబ్సైట్లో jio సిమ్ వినియోగదారులు ఆధార్ కార్డు వివరాలు వెల్లడయ్యాయి. jio సిమ్ నెంబరును పొందుపరిస్తే మన ఆధార్ కార్డు మన కళ్ళ ముందు కనిపిస్తోంది. ఈ ఉదంతం వెలుగులోకి వచ్చిన వెంటనే కేంద్ర కమ్యూనికేషన్ మంత్రిత్వ శాఖ ఆ వెబ్సైటును నిషేధించింది. అయితే అప్పటికే జరగాల్సిందంతా జరిగిపోయింది. సుమారుగా 21 లక్షల ఆధార్ కార్డు వివరాలు బహిర్గతమైనట్టు తేలింది. ఈ ఘటనపై ఆ శాఖ విచారణకు ఆదేశించింది. Reliance jio సంస్థ యాజమాన్యం కూడా దీనిపై అంతర్గతంగా దర్యాప్తు చేపడుతోంది. ఆధార్ కార్డు వివరాలను కొట్టేసే స్థాయిలో ఎక్కడ పొరపాటు జరిగిందనే విషయంపైన ఆరా తీస్తోంది. సంస్థ సిబ్బంది హస్తం ఉందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఒకవేళ ఇదే పరిస్థితి వల్ల ఎవరికైనా ఏదైనా ఉదంతం జరిగినా పెద్దగా ఆశ్చర్యపోవలసిన విషయంగా ఏం భావించాల్సిన అవసరం లేదు. ఎందుకంటారా, ఆధార్ కార్డు అంటేనే ఆల్మోస్ట్ మన లైఫ్లో సగమన్నమాట. అందులో మన పూర్తి అడ్రస్తో పాటు ఫోన్ నెంబర్ కూడా మెన్షన్ అయి ఉంటుంది. ఒకవేళ ఈ ఫోన్ నెంబర్, ఇంటి అడ్రస్ ఏ పోకిరిగా ఉన్న కుర్రాలకు దొరికితే ఇక అంతే, వాళ్లకు నచ్చిన రీతిలో ఆడుకోవడం ఖాయం. ఈ విషయంలో మనం కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. సూది దొరికింది కదా అని సంబరపడి ముందుకెళితే ఏమైంది, జోబులో ఉన్న దబ్బలం కాస్త జారిపడిందట. అలానే ఉంది ఇక్కడ పరిస్థితి.